హాయ్ అండి. ఈరోజు కవ్వల చేపలతో పులుసు అయితే చేశానండి. ఇవి సముద్రం చేపలు అన్నమాట. ఈ పులుసుకి చాలా బాగుంటాయి. చేప అంతా ముళ్ళే ఉంటుందండి, కానీ పులుసు మాత్రం చాలా బాగుంటుంది. అలాగే ఫ్రై కూడా బాగుంటుంది. మరి ఈ చేపలు ఎలా తయారు చేసానో చూద్దామా? చూసేయండి. ఇవి 50 రూపాయల చేపలు అన్నమాట. 10 అయితే ఇచ్చింది ఆవిడ. చూడండి ఇప్పుడు ఎలా కోస్తానో, కోసి ఎలా తయారు చేస్తానో. ఇవి చాకుతో కన్నా కత్తిపీటతో బాగా అవుతాయండి ఈ చేపలు అయితే మాత్రం. కత్తిపీట ఉండాలి. ఫ్రై కన్నా పులుసు మాత్రం చాలా బాగుంటుంది. ఈ చేప మాత్రం మరి ముళ్ళే ఉంటుందండి, తినలేము, కానీ పులుసు మాత్రం చాలా బాగుంటుంది. చేపకి ఇటు అటు రెక్కలు అయితే ఉంటాయి. కోసేసుకొని మనం డైరెక్ట్ బుర్ర అయితే నేను తీసేస్తున్నానండి. బుర్ర ఉంచేలా కూడా ఒకటి తీసి చూపిస్తాను లాస్ట్లోని. ఇలా తీసుకుంటే మధ్యలో పొట్టు అంతా కూడా వచ్చేస్తుంది చేపకి. చూడండి అగోండి ఎంత నీట్గా వచ్చింది. ఇంకా మధ్యలో ఇంకేం ఉండదన్నమాట. ఇంక డైరెక్ట్గా అలాగ కొంచెం పులుసే ఉంటుంది, మనం కడుక్కోవాలి. ఇంకంతే, చేప చేయడం ఈజీనండి. ఈ చేప కత్తిపేట ఉంటే మాత్రం సింపుల్గానే అయిపోద్ది. ఇటు అటు పులుసు గీసేసుకొని బుర్ర తీసేసుకోవడమే. రానోళ్ళకైతే కొంచెం కష్టం, కానీ చేపలు మాత్రం ఈజీగా అవుతుంది. చాకుతో కాకుండా కత్తిపేటతో అయితేనే బాగా అవుతాయి. చూసారా, మధ్యలోనంతా తీసేసాను. ఇలా అయితే 10 నిమిషాల్లో అయిపోతాయండి ఎన్ని చేపలైనా సరే. అలాగే బుర్ర కూడా తీసేసుకుందాం. పిల్లలు మాత్రం అస్సలు తినలేరండి, ఈ చేపకి ఎక్కువ ముళ్ళులు ఉంటాయి. జస్ట్ పులుసు కోసమే ఇవి. పులుసు కూడా అంత ఎక్కువే ఉండదండి, 2-3 ట్రిప్పులకి కడగ్గానే వచ్చేస్తుంది. చూడండి ఇది బుర్ర ఉంచి తీసానా, చూడండి పొట్టు అసలు రాలేదు. ఇంకోండి చూసారా, పొట్టు కూడా మధ్యలో ఉండిపోయింది. ఇందాకలు చేసేలా చేస్తే మాత్రం ఈజీగా అయిపోద్ది అనమాట. ఇగోండి చూడండి మళ్ళీ అలానే చేశాను. బుర్ర ఉంచుకుంటే బాగానే ఉంటుంది, కానీ మధ్యలో పొట్టు మాత్రం రాదండి. అలాగే చేపలన్నీ కూడా కోసేసుకున్నాను చూడండి. 10 చేపలే కదా, బేగానే అయిపోయి. చూడండి ఎంత నీట్గా చేశానో చేపలు. ఇవైతే ఇప్పుడు కడిగేసుకుందాం. ఎక్కడైనా పొలుసు ఉంటుందేమో నీట్గా కడిగేసుకుందామండి.
బయట చిన్న రాయి ఏదైనా ఉంటే దానికి ఇలా పామినా వచ్చేస్తుందండి, గోరుతో ఇలా తీసినా వచ్చేస్తుంది. నేనైతే షింక్లోనే కడిగేస్తున్నాను. దీంట్లో అయితే కొంచెం కళ్ళు వేసి కడుక్కుంటున్నానండి. చేపలన్నీ కూడా బాగా కడిగేసాను 2 ట్రిప్పులు. చూసారా, కళ్ళుప్పు అయితే వేసి కడుక్కుంటున్నాను. ఇలా ఇలా తిప్పుకోండి చేపలన్నీ కూడా. పొలుసు ఏ మూలనైనా ఉన్నా కూడా అంతా పైకి వచ్చేస్తుంది. పెద్ద తపాల్లోనే అలా అలా కడుక్కోండి, చాలా బాగా వచ్చేస్తుంది పులుసు అంతా కూడా. అసలు ఏముండదండి కళ్ళుప్పు వేసిన తర్వాత. చూడండి, మీకు ఒక చేప అయితే చూపిస్తాను ఎంత నీట్గా చేశానో చేపలు అయితే. చూడండి, మెరుస్తున్నాయి కదా చేపలు అయితే, మరి అంత నీట్గా తయారు చేశాను. దీన్ని అయితే ఇప్పుడు వండేద్దాం, పులుసు అయితే చేసేద్దాం. స్టవ్ ముట్టించుకొని కళాయి అయితే పెట్టానండి. కళాయి అయితే వేడయింది. దీంట్లో అయితే ఉల్లిపాయలు అయితే పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను ఈ రెండు కూడా. 3 ఉల్లిపాయలు గుండగా కోసుకున్నానండి. ఇవైతే బాగా వేగిపోవాలి. ఇవి బాగా వేగిపోయిన తర్వాత ఒక 2 టమాటాలండి, ఇవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నాను. దీంట్లో ఎక్కువ మసాలాలు అయితే ఏమీ వేయట్లేదండి, సింపుల్గా చేసేసుకోవడమే. కవ్వల పులుసు ఎలా చేసుకున్నా చాలా బాగుంటుంది. ఉట్టి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ తప్పించి ఇందులో ఏమీ వేయట్లేదండి. ఈ టమాటాలు మగ్గడానికి కొంచెం సాల్ట్ అయితే వేసాను. ఇప్పుడు కలిపేసుకొని ఒక 10 నిమిషాల పాటు మూత అయితే పెట్టేసుకుందాం. 10 నిమిషాలు అయింది కదండి, మూత అయితే తీసి చూద్దాము. చూసారా, బాగా మగ్గిపోయాయి. ఇందులోని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ అయితే వేస్తున్నాను. ఇదే అండి, ఇంకే మసాలా కూడా వేయట్లేదు. అలాగే కొత్తిమీర కొంచెం. మా ఇంట్లో కొత్తిమీర పులుసులో పైన వేస్తే తినరు, ఇలాగే ఆయిల్లోనే వేగిపోవాలి. ఇవైతే బాగా మగ్గిపోవాలండి. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం కదా, అది కొంచెం పచ్చివాసన అయితే వస్తుంది కదా, అది బాగా వేగిపోవాలంటే 10 నిమిషాల పాటు మూత అయితే పెట్టాలి. అది కూడా బాగా వేగిపోయింది, గుజ్జులా వచ్చింది కదా.
ఇప్పుడు దీనిలోకి అయితే సరిపడా కారం అయితే వేసుకుందాము. చేపలు కొద్దిగా కదండి, ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను, ఇంకొంచెం వేసుకుంటున్నాను. ఇదైతే బాగా కలిపేసుకోండి. దాని తర్వాత సాల్ట్ అనమాట. ఇందాక కొంచెం వేసాను కదండి టమాటాలు మగ్గడానికి, ఇప్పుడు కొద్దిగా వేసుకుంటున్నాను. లాస్ట్లో సరిపోకపోతే మళ్ళీ కొద్దిగా వేసుకుందాము. ఇప్పుడైతే కొంచెమే వేసాను. అలాగే నేను ఒక 50 గ్రాముల చింతపండు అయితే పక్కన నానబెట్టుకున్నానండి. చేపలు తక్కువే కదా, ఆ చింతపండు పులుపు అయితే ఇందులో వేసేద్దాం. ఆల్రెడీ ఐస్లో వస్తాయి కదండి ఆ చేపలు, ఎక్కువ పులుపు అయితే వేసుకోవద్దు, చిక్కగా చేప కంటినట్టుగా వేసుకుంటేనే బాగుంటుంది. పులుసు అయితే మరగనిద్దాం. 2 నిమిషాలు మూత అయితే పెట్టేసుకుందాము. మూత తీసి చూద్దామండి పులుసు ఎలా మరుగుతుందో. పులుసు చూసారా, చాలా మంచి వాసన వస్తుంది, భలే మరుగుతుంది. ఇప్పుడు దీంట్లో ఉప్పు కారం అన్నీ సరిపోయి లేదు చూసుకుందాము. ఇంకన్నీ కరెక్ట్గా ఉన్నాయండి. ఇప్పుడు ముందుగా మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చేపలు అయితే ఇందులో దించేసుకుందాము. చేపలన్నీ ఒకదాని తర్వాత ఒకటి అలా వేసేసుకోండి. చేపలు వేసిన తర్వాత గరిటె ఎక్కువ పెట్టమాకండి, కొంచెం జస్ట్ అలా అలా గరిటెతోటే కలపండి, కొంచెం కొంచెంగా కానీ ఎక్కువ మాత్రం కలపకండి. చేపలు వేసిన తర్వాత 10 నిమిషాల పాటు మూత అయితే పెట్టుకుందాము. మళ్ళీ మూత అయితే తీసి చూస్తున్నానండి, చాలా వరకు దగ్గరికి అవ్విందండి. చేపలు వేసిన తర్వాత ఇంకొకసారి ఉప్పు అయితే చూడండి. కళాయి అయితే అలా తిప్పుకోండి కానీ గరిటె అయితే ఎక్కువ పెట్టకండి, చేప విరిగిపోయే అవకాశం ఉంటుంది. పులుసు అయితే ఇంకో కొంచెం దగ్గరికి అవ్వాలి. ఇంకొకసారి అయితే మూత అయితే పెట్టేసుకుందాము. చేప అయితే ఉడికిపోయిందండి, చాలా బాగా కనబడుతుంది చేప అయితే. వేడివేడి అన్నంలో పులుసు వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కవ్వ లు చేపలతో పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, పులుసు సింపుల్గా చాలా బాగా అయిపోయిందండి. ఎక్కువ ఏం మసాలాలు అయితే ఎండాకాలం కదా, ఏ మసాలా కూడా ఇందులో వాడలేదు. పులుసు చల్లారితేనే చాలా బాగుంటుందండి.
వీడియోకి లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్. మరి మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.